Welcome to Sakshi 3TV news. Reverend S Jayakanth Christian, AP state Christian minority వ్యవహారాల ఎలక్షన్ కోఆర్డినేటర్ మర్యాదపూర్వకంగా నందికొట్కూరు జోనల్ పరిధిలోని పాములపాడు మండలంలోని పాస్టర్స్ను 1/5/2024 అనగా బుధవారం నాడు గ్రామాల వారీగా కలవడం జరిగింది.
పాములపాడు రెవరెండ్ దానమయ్య క్రిస్టియన్ మరియు మిట్టకందల రెవరెండ్ రమణయ్య క్రిస్టియన్ మరియు మిట్టకందల రెవరెండ్ దయాసాగర్ క్రిస్టియన్ దైవజనులను కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచి ఆంధ్రప్రదేశ్ షాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ దారా సుధీర్ని మరియు నంద్యాల ఎంపీ అభ్యర్థి పోచ బ్రహ్మానందరెడ్డి గెలుపు కోసం ప్రార్థించి కృషి చేయవలసిందిగా సంఘ కాపరులు మరియు సంఘస్థులను కోరడమైంది. ఈ కార్యక్రమంలో Nandikotkur zonal Baptist incharge Reverend A Prabhudasu Christian, Reverend Messaiah Christian పాల్గొన్నారు.